అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కర్నూలు జిల్లాలో GST 2.0 కార్యక్రమానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు రావడం, కోట్ల రూపాయల నిధులతో అనేక అభివృద్ధి పనులకి ప్రారంభం కావడం, ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడిపించడం కోసం త్రిమూర్తుల్లాంటి కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వం, రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దిశ దశ నిర్దేశంతో పాటు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి వ్యూహం, ఈ ముగ్గురి సారథ్యంలో మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు నడిపించేదానికి త్రిబుల్ ఇంజన్ సర్కారుతో ఈ యొక్క రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా అభివృద్ధి వైపు నడిపిస్తూ కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి ఈరోజు నిజంగా సూపర్ 6 సూపర్ హిట్ కావడంతో పాటు సూపర్ GST 2.0 పేద బడుగు బలహీన వర్గాలకి ఒక మంచి భరోసా ఇచ్చే విధంగా, వారి జీవితాలలో వెలుగులు నింపే విధంగా ఈ యొక్క GSTని తీసుకురావడం, పేద మధ్య తరగతి కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా అభివృద్ధి వైపు నడిపించేదానికి ఈ యొక్క కేంద్రం నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినటువంటి GST 2.0 ఎంతో వాళ్ళకి పొదుపుని అందించే విధంగా, వాళ్ళ కుటుంబాల అభివృద్ధి వైపు నడిపించే విధంగా తీసుకురావడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రజలందరూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పేద ప్రజల గుండెలలో వాళ్ళకి ఇది ఒక ఆదర్శవంతమైనది అనుకోవాలి. ఎందుకనంటే ఈరోజు 7% నుంచి 10% వరకు కూడా మిగులు ఆ కుటుంబాలకి ఒక పొదుపు, ఆ కుటుంబాలు అభివృద్ధి వైపు నడిపించేదానికి అదొక మెట్టులాగా భావిస్తూ ఈరోజు ఏదైతే కర్నూలు జిల్లాలో ప్రారంభించినటువంటి GST 2.0 ఎంతో విజయవంతంగా కొనసాగడం, అదేవిధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇదే కూటమి ప్రభుత్వం త్రిబుల్ ఇంజన్తో ఇంకొక 15 సంవత్సరాల పాటు కూడా పరిపాలన కొనసాగిస్తే రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి వైపు నడుస్తూ బంగారం లాంటి దేశంలోనే నెంబర్ 1 స్థానంలో అమరావతి రాజధాని నిర్మాణం కావచ్చు, పూర్తి స్థాయిలో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, పేదలకి, రైతులకి అందరికీ కూడా అన్ని గ్రామ పంచాయతీలు కూడా అభివృద్ధి వైపు నడిపించేదానికి మంచి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా తరతమ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇదే విధంగా నడిపించుకుంటూ ఇంకొక 15 సంవత్సరాలు కొనసాగితే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచనతో ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా మా అందరికీ కూడా దశ దిశ నిర్దేశాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి. ఆయన బాటలో మేమంతా కూడా నడుస్తాం.